రామాపురం అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో రోసయ్య అనే ఒక జమీందారు. ఆ జమీందారు ఎంత స్వార్థపరుడు అంటే అంత భయంకరమైన స్వార్థపరుడు. ఎవరికి ఏమీ ఉచితంగా ఇచ్చేవాడు కాదు. మా పొలంలో పనిచేసే కూలోళ్ళంతా పని పాట చెయ్యకుండా వాళ్ళకి ఫ్రీగా డబ్బు కావాలని చెప్పేసి కాలక్షేపం చేస్తూ ఉంటారు పని చేసినట్టు.
మీరు ఎక్కువగా కూలి ఇస్తే వాళ్ళు పని చేస్తారు కదా.
రోసయ్య జమీందారు కూలోళ్ళ చేత రోజంతా పని చేపించుకుంటాడు. కానీ సాయంకాలం అయితే కూలి ఇచ్చేదానికి వాళ్ళకి ఏదో ఒక సాకులు పెట్టి ఇవ్వకుండా ఎగ్గొడతా ఉంటాడు. ఈరోజు ఎలాగైనా జమీందార్ దగ్గర మన కూలి డబ్బులు తీసుకోవాలి. పదండి, వెళ్ళి డబ్బులు తీసుకుంటాం జమీందార్ దగ్గర. కూలోళ్ళంతా కలిసి కూలి డబ్బుల కోసం జమీందార్ని అడిగేదానికి వెళ్తారు. వాళ్ళని చూడంగానే జమీందార్కి కోపం వచ్చేస్తుంది. అయ్యా జమీందార్ గారు, ఈరోజు 1వ తేదీ, మా కూలి డబ్బులు ఇవ్వండి, మేము ఇంటికి వెళ్తాం. ఏం కూలి డబ్బులు రా, మీరు సరిగ్గా పొలాల్లో పని చేయరు. నేనే మీకు 3 పూట్ల తిండి పెడుతున్నాను. ఒక్కరోజు పనిని మీరు 10 రోజులు చేస్తున్నారు. పని దొంగలు మీరు. నేను ఎందుకు ఇస్తాను? మీరే నాకు ఎదురుగా ఇవ్వాలి, 3 పూట్ల తిండి పెడుతున్నాను కాబట్టి. జమీందారు గారు, మాకు మోసం చేయకండి, ఇది చాలా దారుణం. ఇప్పుడు మీరంతా నా ఇంట్లో బాడుకున్నారు కాబట్టి మీరే నాకు డబ్బులు ఇవ్వాలి. జమీందార్కి ఇది చాలా అన్యాయం, మా డబ్బులు మాకు ఇవ్వండి. మీరంతా పొలంలో పని చేశాను అంటున్నారు కదా, పదండి నేను మీతో వస్తాను. పొలంలో మీరు ఎక్కడ పని చేశారో నేను చూస్తాను, పదండి. జమీందారు పనివాళ్ళు అంతా కలిసి జమీందారు పొలం దగ్గరికి వెళ్తారు. అక్కడ చెట్టు కింద రమణ అనే పనివాడు నిద్రపోతూ ఉంటాడు. అంతలోనే జమీందారు అతన్ని చూస్తాడు. మీరంతా చూసారా, పని చేయకుండా ఈ విధంగా చెట్టు కింద నిద్రపోతున్నారు మీరు. అందరూ కలిసి అతన్ని నిద్ర లేపుతారు. రే రమణ, నిద్ర లేరా, పొలంలో చాలా పనుండాది, కలుపు మొక్కలు పెరకాలి, పొలంకి నీళ్లు పట్టాలి, ఎంత పని ఉందిరా. రే లేపదురా నన్ను, పని లేదు ఏం లేదు, మంచి నిద్రలో ఉన్నాను నేను. రే రమణ, జమీందార్ గారు వచ్చున్నారా, నువ్వు నిద్రపోతున్నావు, లేరా. పొలంలో పని అంతా అయ్యే వరకు మీ అందరికీ నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను. జమీందార్ గారు అలా చెప్పి వెళ్ళిపోతారు. ఇప్పుడు కూలోళ్ళంతా ఒకరిని ఒకరు అరుచుకుంటూ తిట్టుకుంటూ నీ వల్ల నీ వల్ల ఇంత జరిగింది అనుకుంటారు. మనమంతా కలిసి పని చేసి ఉంటే జమీందార్ గారు మనకు డబ్బులు ఇచ్చి ఉంటాడు. మనమందరూ కలిసి గొడవ పడితే ప్రయోజనం లేదు, వెళ్ళి మనం పని చేస్తాం పదండి. అందరూ కలిసి పొలంలో పనిచేసేదానికి వెళ్ళారు. అంతలోనే రమణ ఒక దగ్గర గడ్డపారతో భూమిలో తవ్వుతా ఉండగా అతనికి ఒక సౌండ్ వినిపించింది. ఏదో శబ్దం వస్తూ ఉంది తవ్వుతా ఉంటే ఏదో నిధి ఉన్నట్టున్నది లోపల, ఉండు నేను తవ్వి చూస్తాను, ఏదైనా లంకి బిందెలు దొరుకుతాయేమో అని చూస్తాం. రమణ పుల్లయ్య ఇద్దరు తవ్వి మట్టి తీస్తారు. అందులో వాళ్ళకి ఒక ఫ్లూట్ కనబడుతుంది, మెరస్తా ఉంటుంది. దాన్ని బయటికి తీస్తారు వాళ్ళు. లంకి బిందెలు దొరుకుతాయి అంటే ఫ్లూట్ దొరికిందేందిరా? దాన్ని నాకీరా, నేను ఊదుతాను, నాకు అలవాటు ఉంది. చిన్నప్పటి నుంచి మా తాత దగ్గర నేను ఫ్లూటు, హార్మోని, తబలా అన్నీ నేర్చుకున్నాను. ఈ ఫ్లూటు వాయించే విధంగా లేదురా. రమణ, ముందు నా చేతికి నేను చూస్తాను వాయించేదా లేదా అనేది. పుల్లయ్య ఆ ఫ్లూటు తీసుకునేసి చాలా మధురంగా ఊదుతాడు. ఆ మధురమైన సంగీతానికి ఊర్లో జనాలకంతా చాలా ఇంపుగా వినపడుతుంది. పుల్లయ్య ఆ ఫ్లూటు తీసుకొని చాలా మధురంగా ఊదుతూ ఉంటాడు. అందులో నుంచి ఒక భయంకరమైన దయ్యం బయటికి వస్తుంది. అయ్యో, ఎన్ని సంవత్సరాల తర్వాత నేను ఆ ఫ్లూటుల నుంచి బయటకు వచ్చాను. నీకు ధన్యవాదాలు రమణ. ఆ దయ్యం బయటకు రాగానే ఆ ఆకారాన్ని చూసి పుల్లయ్య, రమణ వీళ్ళందరూ కలిసి పరిగెత్తుకుని భయపడి వెళ్ళిపోతారు. భయపడకండి, పరిగెత్తవాకండి, మీ కోరికలు నేను తీరుస్తాను. నిజంగా మా కోరికలన్నీ తీరుస్తావా? మమ్మల్ని ఏమి చేయవు కదా? దయ్యాలు ఎప్పుడు అబద్ధాలు చెప్పవు. నన్ను పుట్టించిన మా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మీరు కోరుకున్న కోరికలన్నీ తీరుస్తా. నిజంగా కోరికలన్నీ తీరుస్తావా? ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలన్నీ నేను తీరుస్తాను.
अगर हमने नहीं दिया तो?
అలాగే.
<laughs> तो मैं तुम
సరే, నువ్వు ఒక పని చేయి, పొలం పని అంతా చేసేసిన తర్వాత మా కోసం బ్రహ్మాండమైన రుచికరమైన వంటలు వండు, మేము వచ్చి తింటాం. అలాగే యజమాని గారు, రుచికరమైన వంట వండి పెడతాను మీకోసం. రమణ చెప్పినట్టే ఆ దయ్యం పొలం పని అంతా చేసిన తర్వాత వాళ్ళకి రుచికరమైన, ఎప్పుడు తినని విధంగా రుచికరమైన వంట వండడం స్టార్ట్ చేశాడు. మన అదృష్టం బాగుంది కాబట్టి ఈ దయ్యం మనకి దొరికింది. చూడు ఎంత చక్కగా పొలం పని, ఇంటి పని అన్నీ చేసి పెడుతుంది. పదండి, మనందరం కలిసి వెళ్ళి జమీందార్ దగ్గర మనకు రావాల్సిన కూలి డబ్బులన్నీ మనం వసూలు చేసుకుంటాం. అలా అందరూ కలుసుకొనేసి జమీందార్ ఇంటికి వెళ్తారు. జమీందార్ గారు, మేము పొలం పని అంతా చేసాం, మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇవ్వండి. ఏందిరా మీరు చెప్పేది? 3 నెలల్లో చేసే పనిని ఒక్క రోజులో అంతా మీరంతా చేశారంటే నేను ఎలా నమ్మేది? నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదురా మీరంతా సోమరిపోతులు, పని దొంగలు. నేను పొలం కాడికి వచ్చి చూస్తాను, పదండి. అలా జమీందారు పొలం దగ్గరికి వెళ్ళి చూశాడు. అతనికి ఏమీ అర్థం కాలేదు.
ఏందిరా, 3 నెలలు చేసే పని మీరు ఒక్క రోజుల్లోనే ఈ విధంగా చేశారంటే నాకు నమ్మబుద్ధి కావటం లేదు. ఏందిరా, ఎక్కడి నుంచి చేశారా ఇంత మాయాజాలం? ఇప్పుడన్నా చూసారా జమీందార్ గారు, మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇవ్వండి. జమీందారు కూలోళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేశారు. ఆ డబ్బులు తీసుకుని వాళ్ళంతా చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరారు. అరే, ఈ దయ్యం చాలా మంచి పని చేసిందిరా, మనల్ని సంతోషం పెట్టిందిరా. ఈ దయ్యాన్ని మనకాడే పెట్టుకుంటే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు. అంతలోకి అక్కడికి ఆ దయ్యం వచ్చింది. వాళ్ళతో ఇలా అంది, ప్రభు ఇంకా ఏదన్నా పనులుంటే చెప్పండి, మీకు చేసి పెడతాను అని చెప్తుంది. ప్రభు ఇంకా ఏదైనా కావాలంటే చెప్పండి. బంగారం, బోలెడంత డబ్బులు, వజ్రాలు, వైడూర్యాలు కావాలి. ఇదంతా జమీందారు ఒక చెట్టు వెనకాల నిలబడి అన్నీ చూస్తూ ఉంటాడు. అతనికి విషయం అంతా అర్థమైపోతుంది. ఇదంతా చేస్తూ ఉండదు ఈ దయ్యమా, ఈ దయ్యాన్ని నేను వశపరుచుకోవాలి. జమీందారు రమణ ఇంట్లో లేని సమయంలో అతని ఇంటికి వెళ్ళి ఆ ఫ్లూటుని దొంగతనం చేసి తన ఇంటికి తీసుకొని వచ్చి ఫ్లూటు వాయిస్తాడు. అంతలోనే ఆ మధురమైన గానానికి ఫ్లూట్లో నుంచి ఆ దయ్యం బయటికి వస్తాడు. అహహహహహహహహ. చెప్పండి ప్రభు, మీకు ఏమి కావాలన్నా నేను చేస్తాను. కానీ నాకు ప్రతిరోజు పని చెప్తూనే ఉండాలి. ఆ పనిని నేను చేస్తూ ఉంటాను, లేకపోతే మిమ్మల్ని తినేస్తాను. ఆ దయ్యం తన మంత్రశక్తులతో జమీందారు చెప్పిన పనులన్నీ చిటికలో చేసేది. ఓ దేవుడా, ఈ దయ్యము చిటికలో చెప్పిన పనులన్నీ చేసేస్తూ ఉంది. మనం పని ఇవ్వకపోతే మనల్ని తినేస్తుంది, భయమేస్తూ ఉంది. జమీందారు, జమీందారు భార్య నర్మద వాళ్ళు ఇద్దరు ఆలోచించి ఆ కూలోళ్ళందరినీ ఇంటికి పిలిపించారు.
మీరంతా ఈ దయ్యం ద్వారా చాలా సుఖపడ్డారు. సంపద, బంగారము, వజ్రాలు, మాణిక్యాలు సంపాదించారు. ఈ దయ్యానికి పని ఇవ్వకపోతే మనల్ని తినేస్తుంది.
అమ్మగారు, ముందు నుంచే మాకు భయమేస్తున్నది, ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి.
మీరందరూ కలిసి సముద్ర వంటకాడికి తీసుకెళ్ళని చెప్పండి.
మీరు చెప్పిన పని అంతా చేశాను, ఇంకేం చెయ్యాలో చెప్పండి నాకు. మమ్మల్ని అందరినీ సముద్రం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ నీకు ఏం చేయాలో అనేది మేము చెప్తాము. ఆ దయ్యం వాళ్ళ అందరినీ తీసుకుని సముద్ర ఒడ్డు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు నర్మద ఫ్లూటును వాయిస్తుంది. అందులో నుంచి దయ్యం బయటకు వస్తుంది.
నువ్వు నా కోసం ఒక పని చెయ్యాలి.
మీరు ఏ పనైనా చెప్పండి, నిమిషాల్లో చేసేస్తాను.
ఈ సముద్రం పైన వచ్చే అలలను ఒడ్డుకు రాకుండా నువ్వు ఆపుతూనే ఉండాలి. అలలన్నీ ఆపాలి.
నర్మద చెప్పినట్లు సముద్రంలోని అలలు ఒడ్డుకు రాకుండా ఆపే ప్రయత్నంలో ఉంటాడు దయ్యం. ఆ అలలను ఒడ్డుకు రాకుండా ఆపడం ఆ దయ్యం వల్ల కాదు. ఈ సముద్రపు అలలని ఆపడం నా వల్ల కాదు. నన్ను వదిలేయండి, నన్ను విముక్తి చేసేయండి, నన్ను తిరిగి సముద్రంలోకి విసిరేయండి, నేను వెళ్ళిపోతాను, నన్ను విముక్తి చేసేయండి. ఆ దయ్యం అలా చెప్పగానే నర్మద ఆ ఫ్లూటుని వాయించడం మొదలుపెట్టింది. వాయించగానే ఆ దయ్యం ఆ ఫ్లూటులోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నర్మద ఆ ఫ్లూటుని సముద్రంలోకి విసిరి పారేసింది.